రాష్ట్ర అభివృద్ధి లక్ష్యంగా సీఎం పనిచేస్తున్నారు. ఎంపీ శ్రీ భరత్ ఏపీఐఐసి స్థలాలు త్వరలో మంజూరు. ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు అభివృద్ధి పనులు శంకుస్థాపనలో పాల్గొన్న ఎంపీ, ఎమ్మెల్యే.
జీవీఎంసీ ఎనభై ఏడో వార్డు వడ్లపూడి సిద్ధార్థ నగర్లో ఆరు కోట్ల రూపాయల అభివృద్ధి పనులకు విశాఖ ఎంపీ శ్రీ భరత్, టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి బోండా జగన్నాథం పాల్గొని శంకుస్థాపన చేశారు. అనంతరం వడ్లపూడి సచివాలయం వద్ద ఏపీఐఐసి నిర్వాసితులతో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా విశాఖ ఎంపీ శ్రీ భరత్ మాట్లాడుతూ నాడు స్టీల్ ప్లాంట్ను కాపాడిన చంద్రబాబు నాయుడు నేడు ముఖ్యమంత్రిగా ఉన్నారని, నేడు కూడా విశాఖ ఉక్కు పరిరక్షణ ఆయనే చేస్తారని, ఆయన కృషి వలనే పదకొండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు మంజూరైందని అన్నారు. అనంతరం టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు మాట్లాడుతూ నాలుగు దశాబ్దాలుగా పరిష్కారం కాని ఏపీఐఐసి నిర్వాసితులకి భూ కేటాయింపులు త్వరలోనే పరిష్కారం అయ్యే విధంగా కృషి చేస్తానని, గ్రామాల్లోని గ్రామ పెద్దల సమక్షంలో గ్రామ సభలు నిర్వహించి అసలైన నిర్వాసితులను గుర్తించి జాబితా ఇవ్వాలని సూచించారు. అనంతరం స్థానిక కార్పొరేటర్ బోండా జగన్నాథం మాట్లాడుతూ వార్డులో దీర్ఘకాలంగా ఉన్న గ్రౌండ్ సమస్య పరిష్కారంకి ఎంపీ నిధులు మంజూరు చేయాలని, మరిన్ని నిధులు ప్రభుత్వం నుండి వచ్చేలా కృషి చేయాలని ఎంపీ, ఎమ్మెల్యేలని కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ వార్డు అధ్యక్షులు Sagi Vijayaramaraju, cluster incharge Surisetti Pentarao, secretary Botta Prakash, నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రసాదుల శ్రీను, బీజేపీ జిల్లా సెక్రటరీ లక్కరాజు సోమరాజు, బెల్లంకొండ రాజన్ రాజు, నల్లూరి సూర్యనారాయణ, డివి అప్పారావు, పావాడ రమణమూర్తి, జాన్ రమేష్, కడుపుట్ల శ్రీను, బొడ్డేటి ధేమల్లు, పోతల కృష్ణ, మాటూరి రాము, కర్రి కృష్ణ, కోరుకొండ కళ్యాణ్ చక్రవర్తి, వడ్లపూడి గ్రామ పెద్దలు కన్నమరెడ్డి కరణం, కర్రి సిద్ధార్థనగర్ దాలయ్య, మూర్తి, సుందర్ సునీల్ పాల్, సిద్ధార్థనగర్ అసోసియేషన్ సభ్యులు Balireddy Nageswararao, Murthy, water supply A E Kedarnath, E M R F Apparao, A E Tulasi, Mahalakshmi, సచివాలయ సిబ్బంది, ఎనభై ఏడవ వార్డు గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఉన్నటువంటి మహిళలకు, అలాగే తిరుమల నగర్, గణేష్ నగర్, నైన్టీ ప్లస్ వాసులు కూడా వచ్చారు. వాళ్ళందరూ కూడా పేరు పేరు చదువుకున్న ముఖ్యమంత్రి. మరి ఈరోజు సారాంశం ఏంటంటే యాక్చువల్గా ఈవేళ మరి మొన్న మన భారీ మీటింగ్ పెట్టుకున్నాం. అలాగే మీడియా వాళ్ళందరూ కూడా వచ్చి కూర్చొని పెడుతున్నాం. రమేష్ గారు రండి, రమేష్ గారు, దాస్ గారు, మన ప్రసాద్ గారు రండి, బయట కూర్చోండి. అయితే మొన్న మనం భారీగా సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. అయినా గవర్నర్లు ఎంపీ గారిని అడిగిన వెంటనే అయితే వస్తాను అనగానే తక్షణమే మరి అసలు వడ్లపూడి గ్రామంలో గౌరవ శాసనసభ్యులు గారు ఏపీఐఐసి మీటింగ్ ఏర్పాటు చేయమని చెప్పారు. ఎందుకంటే మాకు చాలా మంది తెలియని విషయం ఏంటంటే అరవై ఐదు డెబ్బై ఐదు సంవత్సరాల్లో మాకు ఎక్విజిషన్ చేయడం జరిగింది. నాటి నుంచి నేటి వరకు ఏపీఐఐసి నుండి స్థలాలు అయితే మాత్రం కేటాయించారు తప్ప మాకైతే మంజూరు చేయడం కనపడలేదు. ఆ విషయం మీద గత రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మాసాల్లో పంతొమ్మిది సంవత్సరాల్లో మరి మనం కూడా దాన్ని ఒక కొలువు చేద్దామని చెప్పేసి లేఅవుట్లు వేయించాం. మరి ఏదైతే వడ్లపూడి గ్రామానికి రెండు రెండు ఎకరాలు ముప్పై యాభై సెంట్లు అయితే మరి బడ్జెట్ తగ్గిన ఒక ఐదు ఐదు ఎకరాలు జగరాజ్పేట తొమ్మిదిలో అన్ని ప్రాంతాలు కూడా ఆ రోజు ఏపీఐఐసీ పేరు జరిగింది. కానీ ఇంతవరకు దాన్ని మరి మన ప్రభుత్వంలోనే గతంలో మన అయ్యన్న పాత్రుడు గారు ఆర్ఎంపీ మన అడవి శాఖ మంత్రి గారి టైంలో కూడా వడ్లపూడి గ్రామానికి చాలా పట్టాలు ఇవ్వడం కూడా జరిగింది. మరి ఎన్నిసార్లు ఎన్నిసార్లు అంటే ఇదే పరిస్థితి వస్తుంది కాబట్టి దీన్ని ఎక్కడొక్కడ పురస్కారం గౌరవ ఎమ్మెల్యే గారు మనకి రేపు సమావేశం పెట్టమంటే మనకి ఎలాగో ఆరు కోట్ల రూపాయలు వస్తున్నాయి కాబట్టి ఇక్కడే అటు గ్రామస్తులతోని ఇటు శంకుస్థాపన కూడా ఏర్పాటు చేయాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నాం. దానికి మరి అనివార్య కారణాలు లేకైనా ఏదైనా మరి భర్త గారు వచ్చారు కాబట్టి, అయితే ఇప్పుడు విషయం ఏంటంటే దీని మీద మీ అందరికీ తెలియాల్సిన విషయం లేదు. మరి మీకు ఈ వాటిలో.
చినగంటలో ఉన్నటువంటి ప్రజలు కావచ్చు, తోకాల్లో ఉన్నటువంటి ప్రజలు కావచ్చు, చట్టివానిపాలెంలో ఉన్నటువంటి ప్రజలు కావచ్చు, మీరందరూ కూడా తెలియజేస్తాం. మీరు కూడా ఊర్లో కూర్చోండి. మీరందరూ ఎంతమంది పోయి అందరూ న్యాయబద్ధంగా రాయండి. లిస్టు రాసి ఆ లిస్టు మీరు ఎంఆర్ఓకి ఇచ్చినా పర్లేదు, లేదు ఎంకా ఎంక్వైరీ నిమిత్తం మీ దగ్గరికి ఎంకా ఎంఆర్ఓ వస్తారు, వాళ్ళకి ఇచ్చినా సరిపోతుంది. కానీ ఎక్కడ కూడా కాంట్రవర్సీ లేకుండా, గొడవలు ఆడకుండా, కుమ్ములాట లేకుండా చేసుకోవాల్సినటువంటి బాధ్యత ఊరు పెద్దల మీదే ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. నేను నేను లిస్టు రెడీ చేసిన దగ్గర నుంచి నేను మూడు నుంచి ఆరు నెలల లోపు మీకు ప్లాట్లు వేసి ఇప్పించేస్తాను, పట్టాలు ఇప్పిస్తానని చెప్పి తెలియజేస్తూ ఇది ముఖ్యమైనటువంటి విషయాన్ని తెలియజేస్తూ దాని నిమిత్తమే ఈ మీటింగ్ పెట్టడం జరిగింది, ఎంపీ గారిని పిలవడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. ఇకపోతే స్టీల్ ప్లాంట్ కోసం తెలియజేయాలంటే ప్రభుత్వం మాదిరిగా ప్రభుత్వం ఏం చేయగలదు? ప్లాంట్ నష్టాల్లో ఉందంటే డబ్బులు తీసి ఇచ్చాం. డబ్బులు తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ గేట్ల దగ్గర స్ట్రైకులు చేయడం కాదు, మీరు వెళ్ళి పని చేయండి. అటు యాజమాన్యం కావచ్చు, కార్మికులు కావచ్చు, మీరు పనిచేసి లాభాలు తీసుకురావడానికి ప్రయత్నం చేయండి. ప్లాంట్ పూర్తి సామర్థ్యంతో నడిస్తేనే లాభాలు వస్తాయి. ఇది మాత్రం అందరూ గమనించాలండి. అలాగే నేను చూస్తున్నాను చాలా రోజులు బట్టి నిర్వాసితులకు పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. ఈరోజు నిర్వాసితులు కొంతమంది తొలగిస్తున్నారంటే దానికి కారణం డిపార్ట్మెంట్ లో ఉన్నటువంటి ఆ డిపార్ట్మెంట్ హెడ్స్, అలాగే ఆ కాంట్రాక్టర్స్, అలాగే ఇంకోటి నిర్వాసిత నాయకులు, క్షమించాలి కార్మిక నాయకులు. ఈ కార్మిక నాయకులు ముగ్గురు ఎవరు? అక్కడ ఉన్నటువంటి డిపార్ట్మెంట్ హెడ్స్, అలాగే కార్మిక నాయకులు, మూడోది కాంట్రాక్టర్. వీళ్ళు ముగ్గురు కుమ్మక్కయ్యి నిర్వాసితులకి అన్యాయం చేద్దాం అనుకున్నారు. నేను చూస్తూ ఊరుకునేది లేదు. ఖచ్చితంగా వాళ్ళందరికీ న్యాయం జరిగే వరకు, వాళ్ళు మళ్ళీ విధుల్లో వేసుకునే వరకు కూడా నేను దగ్గర నుండి చేపిస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. ముందుగానే మీ అందరికీ హెచ్చరిస్తా, మీ స్వార్థ ప్రయోజనాల కోసం నిర్వాసితులు పక్కన పెట్టేసి మూడు లక్షలతో నాలుగు లక్షలతో ఐదు లక్షలు అమ్ముతారంటే ఊరికి మీరు ఎవరు లేరు. ఇది మీరు గమనించాలి. ఆ బాధ్యత తీసుకోండి. ప్రభుత్వం మాదిరిగా డబ్బులు ఎలా తీసుకొచ్చామో దాన్ని కష్టపడి అందరూ కష్టపడితేనే లాభాలు వస్తాయి. మీకు ఇంకా ప్రభుత్వం నుంచి ఏ సహకారం కావాలని చెప్తారు. ఇది మైన్స్ అంటున్నారు, ఖచ్చితంగా మైన్స్ తీసుకొస్తాం. మైన్స్ తేవాలంటే మీరు ముందు పూర్తి సామర్థ్యంతో నడవండి. మన చేతిలో ఉన్నటువంటి పని మనం వృద్ధి చేయాలి. మన చేతిలో ఉన్నటువంటి పని ఏంటంటే పూర్తి సామర్థ్యంతో ప్లాంట్ నడవాలి. పూర్తి సామర్థ్యంతో ప్లాంట్ నడిపితే ఖచ్చితంగా లాభాలు వస్తాయి. ఇది అందరూ గమనించాలి. అలాగే ప్లాంట్ మీద కానీ ప్లాంట్ మీద పూర్తి అవగాహన నాకు ఉంది, నిర్వాసితుల మీద పూర్తి అవగాహన ఉంది. నేనే తీసుకొచ్చే ఆరు
లో కొన్ని శంకుస్థాపన కార్యక్రమాలకి, ప్రారంభోత్సవాల కార్యక్రమం పాల్గొనడం జరిగింది. ప్రధానంగా ఏంటంటే ఇక్కడ గడ్డలు కాంక్రిటైజేషన్ లేకపోవడం వల్ల ఇక్కడ కొత్త డెవలప్మెంట్స్ రావడము, ఇక్కడ వాటర్ డ్రైన్ క్లాగ్ అయిపోవడము, సీరియస్ ఇష్యూ అవడము, దానివల్ల ఇక్కడ స్థానిక కార్పొరేటర్ జగన్ గారు కూడా జీవీఎంసీ నుంచి ఫండ్స్ తీసుకొచ్చి ఇవాళ రెండు వేరే లొకేషన్స్లో రెండు రెండు కోట్లతో రెండు లొకేషన్స్ కదా గడ్డలు చేసింది. గడ్డలు ఇప్పుడు రెండు లొకేషన్స్ రెండు రెండు కోట్లతో చేస్తున్నారు. అది కాకుండా గ్రౌండ్ డెవలప్మెంట్, వాకింగ్ ట్రాక్, ఇట్లా చాలా డెవలప్మెంట్ కార్యక్రమాలు చేస్తున్నారండి. పల్లా శ్రీనివాస్ గారు నేను దాంట్లో పాల్గొన్నారు. ఎట్లాగో గాజువాక నియోజకవర్గం గురించి వచ్చాం కాబట్టి ఇక్కడ స్టీల్ ప్లాంట్ గురించి అనేక ఆరోపణలు అండ్ కొన్ని సమస్యలు గురించి మాట్లాడే అవకాశం కూడా ఇవాళ మీడియా మిత్రుల ముందు వచ్చింది. ఇందాక వేదిక మీద మాట్లాడుతూ కూడా చెప్పాము, మేము ప్రభుత్వం వచ్చిన మొదటి రోజు నుంచి, అంటే నేను ప్రమాణ స్వీకారం చేసిన మొదటి రోజు నుంచి స్టీల్ ప్లాంట్ని ఎట్లా కాపాడాలి అనే నిరంతర ఆలోచన కృషితో మేము పనిచేస్తున్నాము. నేను ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొదటిగా వెళ్ళి అక్కడ నాకు స్టీల్ మినిస్టర్ కుమారస్వామి గారు పరిచయం లేకపోయినా సరే వెళ్ళి, సార్ మా పార్లమెంట్లో ఇష్యూ ఉంది, మీ సపోర్ట్ మాకు కావాలని అడిగితే అప్పటికి నాకు దీని గురించి ఆల్రెడీ ఒక అవగాహన ఉంది, లోకేష్ అన్న దీని గురించి నాకుతో మాట్లాడారు, దీని మీద ఒక పాజిటివ్గా చేయాలని చెప్పడము, అండ్ మీరే చూశారు కొన్ని నెలల్లో దీనికి కొత్త డబ్బులు ఇవ్వడము, టోటల్గా పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు కేంద్రం అనౌన్స్ చేసి దాంట్లో ఇంచుమించు వాళ్ళు తొమ్మిది కో తొమ్మిది వేల కోట్ల కన్నా ఎక్కువ కేటాయించడము, అండ్ ప్లాంట్లో ప్రొడక్షన్ కూడా మూడు ఫర్నెస్లు ఆన్ చేసే పరిస్థితి. అంటే రెండు వేల ఇరవై ఒకటిలో మూడు ఫర్నెస్లు పూర్తిగా ఫంక్షన్ అయ్యాయి, దాని తర్వాత ఈ నాలుగేళ్ళు ఫంక్షన్ అవ్వలేదు, ట్వంటీ పర్సెంట్ ప్రొడక్షన్ దాని నుంచి తీసుకొచ్చారు. ఈ ప్రయాణంలో చాలా నిర్ణయాలు తీసుకుంటున్నారు. జగన్ గారు కూడా ఇందాక మాట్లాడుతూ చెప్పారు, కొన్ని దగ్గరలో ఏంటంటే కాంట్రాక్ట్ వర్కర్స్ పేర్లు లిస్టుల్లో ఉండడం కానీ వాళ్ళు పనికి రాకపోవడం, లేకపోతే వాళ్ళని ఏపించడానికి కొందరు కార్మిక నాయకులు డబ్బులు తీసుకుని రాజకీయ ఒత్తిడి పెట్టి వాళ్ళని ఏపించుకుని వాళ్ళు లబ్ధి పొందడం, ఇట్లా అనేక కారణాల వల్ల స్టీల్ ప్లాంట్ చాలా దెబ్బతింది. బహుశా ఇవాళ ఉన్న మేనేజ్మెంట్ వాటిని కరెక్ట్ చేసే ప్రయత్నంలో కొన్ని కఠిన నిర్ణయాలు తీసుకున్నప్పుడు నిజంగా అర్హులైన are card holders కూడా వెళ్ళిపోవడం అనేది అది దురదృష్టం. ఎందుకంటే మేము కూడా అనేక సార్లు వాళ్ళకి చాలా క్లియర్గా చెప్పడం జరిగింది, are card holders మీద ప్రభుత్వం చాలా కమిటెడ్గా ఉంది. వాళ్ళందరినీ ఎవరైతే బాగా పనిచేస్తున్నారో వాళ్ళు పనిచేయకపోతే మనం ఉంచమని మేము చెప్పలేము. వాళ్ళు కూడా ఏదైనా తప్పు చేస్తే వాళ్ళు తీసేసేయాలి, కానీ బాగా పనిచేసే వాళ్ళని మాత్రం are card హోల్డర్స్ని మీరు కాపాడాలనేది మేము చెప్పడం జరిగింది. అంతేకాకుండా స్టీల్ ప్లాంట్ని లాభాల లోపలికి తీసుకెళ్ళాలి. డే వన్ నుంచి, ఇప్పటి నుంచే కాదండి, డబ్బులు వచ్చిన ఒక వారం లోపలే నేను కార్మిక నాయకులను కలిసినప్పుడు అప్పుడే వాళ్ళ మాటలు నాకు కొంచెం తేడా కనపడింది. ఏంటి అంటే నాకు కొంత అనిపించేది, ఈ పోరాటం వాళ్ళకి ఆగకూడదు, ఈ పోరాటం నడిస్తేనే వాళ్ళకి ఒక ఉనికి ఉంటుంది అనే ఒక ఆలోచనతో బహుశా కొందరు ఉన్నారేమో అనే ఒక అనుమానం కూడా నాకు అనిపిస్తుంది. ఎందుకంటే స్టీల్ ప్లాంట్ బాగుంటే మాకు అసలు ఇష్యూస్ ఏమీ మేము చేయలేము, మేము లబ్ధి పొందలేమని కొందరు ఆలోచిస్తున్నారు. కొందరు నన్ను వచ్చి కలిసేటప్పుడు కూడా నేను వాళ్ళకి చెప్పేవాడిని, మీరు వచ్చి కలిసి నాతో బాగా మాట్లాడుతున్నారు, బయటికి వెళ్ళి మళ్ళీ నన్నే తిడుతున్నారు, అట్లాంటి వాళ్ళైతే మీరు నా దగ్గర రామాకండి, మీరు ఇతర నా రాజకీయ నాయకుల దగ్గర మీరు వెళ్ళుంటారు, కానీ నేను అట్లాంటి రాజకీయ నాయకుడిని కాదు. నేను మీ మొహం మీద ఏం మాడతాను, మీ వెనకాల కూడా మీ గురించి అదే మాడతాను, నేను నాకేమి ఇక్కడ ఏమి ఆల్టరీ ఎజెండా లేదు అని కూడా వాళ్ళు చెప్తాను కాబట్టి నా దగ్గర రావడం కూడా ఇప్పుడు మానేశారు. ఎందుకంటే నేను వాళ్ళు చెప్పే ఆ మాటలు నా దగ్గరికి వచ్చి ఒక మాట మాట్లాడి బయటికి వెళ్ళి ఇట్లా అన్నారని దాన్ని వక్రీకరించడం అనేది నేను కూడా ఎంకరేజ్ చేయట్లేదు. ఈ సమస్య అనేది చాలా పెద్ద సమస్య అనేది ఒకసారి మనం కోరుకుంటే అది వెంటనే పోయే సమస్య కాదు. ఇంతమంది కార్మికులు ఈ గత సంవత్సరంగా చాలా కష్టపడి పనిచేయడం వల్లే ఇప్పుడు దాకా స్టీల్ ప్లాంట్ ఉత్పత్తి కూడా ఇంత పెరిగింది. సో చాలా కష్టపడి పనిచేస్తున్నారు అందరూ, వాళ్ళందరికీ మనం క్రెడిట్ ఇవ్వాలి. చాలా మందికి అవగాహన కూడా ప్లాంట్ మీద ఒక ప్రేమ కూడా చాలా బాగుంది. సో వాళ్ళందరూ నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం అదే నిబద్ధతతో పనిచేస్తుంది. ఇబ్బందులు ఉన్నాయి, లేవని నేను చెప్పలేను, కానీ ఇబ్బందుల్ని ఎదుర్కోవడానికి ఓపిక ఉండాలి, మనం ఇంకా కష్టపడాలి. దానికి మీరు ఎవరు చేయమాకండి. ఈ తప్పుడు ఎజెండా ఏదైతే కొందరు కార్మిక నాయకులు, ప్రతిపక్ష నేతలు ప్రయత్నిస్తున్నారో దానికి మీరు లొంగమాకండి. ఎందుకంటే ప్రతిపక్ష పార్టీలు ఏదైతే ఉన్నాయో గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఉంది, వాళ్ళు ఐదు సంవత్సరాలు వాళ్ళు పవర్లో ఉన్నప్పుడు వాళ్ళు ఏం చేశారు, ఎట్లా మాట్లాడారు, అసలు ఒక్క అటెంప్ట్ అయినా చేశారా? ఇరవై ఐదు ఎంపీలు ఇస్తే మెడల్ దింపుతా అన్నారు. ఒక ఐదు వందల కోట్లు తీసుకొచ్చారా స్టీల్ ప్లాంట్ కోసం? అక్కడ భూమి అమ్మేద్దాం అన్నారు.
పట్టువిడుపులు ఉండాలన్నారు. మా అప్పుడు మాట్లాడే వాళ్ళు ఇప్పుడు మాట్లాడుతున్నారంటే ఇంకా నవ్వాలా ఏడవాలా నాకు అర్థం అవ్వట్లేదు. సరే, వాళ్ళ గురించి పక్కన పెడితే ఇవాళ జీతాల గురించి సమస్యలు ఉన్నాయి, లాభాల గురించి సమస్యలు ఉన్నాయి, కాంట్రాక్ట్ వర్కర్స్ గురించి సమస్యలు ఉన్నాయి. ప్రతి ఒక్కటి మేము సాల్వ్ చేయడానికి ప్రధానంగా నేను కోరేది, కేంద్ర మంత్రిని కూడా కోరేది ఏంటంటే పర్మనెంట్ సిఎండి డైరెక్టర్స్ వస్తే ఒక కాంటిన్యూటీ ఉంటుంది. ఇప్పుడున్న ఇన్ఛార్జ్ సిఎండి ఏంటి అంటే ఆయన ఎప్పుడు రిటైర్ అవుతారు, ఎంతసేపు ఇక్కడ విశాఖపట్నంలో ఉంటారు అనేది రోజుకి రోజు మేము మానిటర్ చేయడం కూడా మాకు ఇబ్బంది ఉంది. కాబట్టి ఈయన చేసే నిర్ణయాలు కూడా మేము కొత్త సీఎండి వచ్చిన తర్వాత మంత్లీ రివ్యూ కూడా పెట్టుకోవాలనే ఒక ఆలోచనలో ఉన్నాము. వాళ్ళు క్లియర్ అయ్యారు. పర్మనెంట్ అపాయింట్మెంటు గత ఆరు నెలలుగా ఎప్పుడు అవుతుందా అని ఎదురు చూస్తున్నాం మేము. ఇప్పుడు ఇంకా నాకు ఎగ్జాక్ట్ డేట్ ఇవ్వలేదు, కానీ ఒక మూడు స్టేజ్లు దాటి ఫైనల్ స్టేజ్లో ఉందని మొన్న నెల క్రితం కేంద్ర మంత్రి గారిని కలిసినప్పుడు చెప్పడం జరిగింది. సో త్వరలో అవుతుందని నేను కోరుకుంటున్నాను. Thank you.
Okay okay.
Table set చేయాలి సార్.
అందరికీ అందరికీ నమస్కారం. ఈరోజు మన స్థానిక కార్పొరేటర్ సీనియర్ నాయకులు కొండా జగన్ గారి ఆధ్వర్యంలో సుమారు మూడు కోట్లు ఆరు కోట్లకి సంబంధించి జీవీఎంసీ నిధులతో అభివృద్ధి కార్యక్రమం కార్యక్రమాలకి శంకుస్థాపన చేయడం జరిగిందండి. మరి ఇందులో మరి ఎంపీ గారు పాల్గొనడం జరిగింది కూడా జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అలాగే కూటమి ప్రభుత్వం అధికారంకి వచ్చిన తర్వాత సుమారు ఇదే వార్డులో ఇరవై ఐదు కోట్ల రూపాయలతో జీవీఎంసీ నిధులతో అభివృద్ధి కార్యక్రమం చేపట్టామని చెప్పి మేము తెలియజేస్తాం. అలాగే ఈరోజు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు అటు సంక్షేమాన్ని, ఇటు అభివృద్ధిని, సంపద సృష్టిని కూడా సమపాల్లో మరి ముందుకు తీసుకెళ్తున్నారు. ఇది ముఖ్యం, చాలా ముఖ్యం అని చెప్పి అందరూ గమనించాల్సినటువంటి విషయం ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. దీంతో పాటు ఈరోజు ఇక్కడ ఈ సభ కూడా పెట్టుకున్నాం. ఇది పంతొమ్మిది వందల అరవై రెండు నుంచి ఆటో నగర్ అని చెప్పి ఐడిసి వారు ల్యాండ్ ఎక్విజిషన్ చేశారు. తర్వాత ఐడిసి కాస్త ఏపీఐసికి వెళ్ళింది. ఆ రోజు పంతొమ్మిది వందల ఎనభై ఆరు ఆ టైంలో సుమారు యాభై రెండు ఎకరాలు పెట్టడం జరిగింది. ఏదైతే ఈ గ్రామాలు ఒక ల్యాండ్స్ తీసుకున్నారో, ముఖ్యంగా వడ్లపూడి కావచ్చు, జగరాజ్పేట కావచ్చు, ఫకీర్ తక్కియా కావచ్చు, తుంగలం కావచ్చు, చట్టివన్ చట్టివన్పాలెం, చిన్నగంటాడ, తోకాడ గ్రామానికి సంబంధించి మరి వాళ్ళ ల్యాండ్లు తీసుకున్నటువంటి పరిస్థితుల్లో వారికి ప్లాట్లు ఇవ్వాలి, భవిష్యత్తులో ఊర్లు పెరుగుతాయి కనుక వాళ్ళు ప్లాట్లు ఇవ్వాలని చెప్పేసి మరి ఆ రోజు కొంతమంది నాయకులు పోరాటం చేసిన తర్వాత ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మళ్ళీ మేము తీసుకొచ్చాం. తీసుకొచ్చి అంటే ఇంతవరకు కూడా లిస్టు డిసైడ్ కాలే. ఎందుకు డిసైడ్ కాలేదంటే ఇప్పటికి ఐదో తరం ఉంది ఊర్లో. ఐదో తరం ఉందంటే ఎవరికి ఇవ్వాలి, ల్యాండ్ లూజర్స్ ఎవరు, సమీప బంధువులకి ఇవ్వాలా, లేదు ఒకటే ల్యాండ్ లూజర్కి ఒకటే ప్లాట్ ఇవ్వాలని, ఇలాగ అనేక కార్పొ అనేక అడ్డంకులతో అధికారులు ముందుకు రాలేదు. అయితే పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో నేను ఒకసారి గ్రామ సభలు పెట్టి ఆ గ్రామ సభల్లో ఆ ఊరు నుంచి లిస్టులు కూడా తీసుకోవడం జరిగింది. అదే ఈరోజు కలెక్టర్ గారికి మళ్ళీ వారి దగ్గరికి వెళ్ళిన తర్వాత గత ప్రభుత్వం కూడా ఏం చేయలే, ఐదు సంవత్సరాలు అలాగే ఉంచేసింది. కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళిన తర్వాత వారు మరి గ్రామాల్లోనే సభ పెట్టి వాళ్ళ దగ్గర లిస్ట్ తీసుకుందామండి, ఎందుకంటే లీగల్ ఎయిర్లు అయ్యి రావడం అంత సులువైన పని కాదు కనుక తీసుకొని ప్లాట్లు ఇద్దామని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే నా హయాంలో ఖచ్చితంగా ఈ ప్లాట్లన్నీ పూర్తి చేస్తామని చెప్పి తెలియజేస్తాను. ముఖ్యంగా నేను ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నిర్వాసితులు ఎవరైతే ముఖ్యంగా ఈ గ్రామాల్లో ఏపీఎస్సీకి ల్యాండ్స్ ఇచ్చారో వాళ్ళందరూ మరి గ్రామాల్లో కూర్చొని ఏకస్తులై వాళ్ళు లిస్టులు ఇస్తే అధికారులకి పెద్దగా ఇబ్బంది ఉండదు. పది మంది వచ్చి పది పేర్లు ఇస్తే అది ఇంకా కొత్త సమస్యలు దారితీస్తుంది. ఇది మీరు గమనించారు. అందుకే ఊర్లో ఇటు ఇటు ఊర్లో ఉండాలి. ఆ వడ్లపూడిలో కానీ, ఫకీర్ తక్కే కానీ, యాదవ జగరాజపేట కానీ, తుంగలంలో కానీ, అలాగే చ చటివానిపాలెం కానీ, చిన్నగంటాడ, తోకాడ, ఈ గ్రామస్తులు అందరూ కూర్చొని కూర్చొని ఒక వాళ్ళు గ్రామం తరఫున లిస్ట్ ఇస్తే పని సులువుగా అవుతుంది, ప్లాట్లు వేయడం అవుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా నా హయాంలో నాకు ఈ గ్రామాల పట్ల అవగాహన ఉంది కనుక వాళ్ళందరూ కూడా ప్లాట్లు ఇప్పిస్తానని చెప్పి తెలియజేస్తున్నాను.
సుమారు ఎంతమంది సార్?
నాకు తెలిసి అధికారుల దగ్గర ఉన్నటువంటి లిస్టు చూస్తే వెయ్యి మంది దాకా ఉన్నారు. కానీ ఈరోజు ఆ లీగల్ ఎయిర్లు అన్నీ కూడా లెక్కేస్తే సుమారు ఇంకొక వెయ్యి మంది దాకా పెరగచ్చు. ఎందుకంటే అప్పుడు ఆ లిస్టుల ప్రకారంగా, పాత లిస్టుల ప్రకారంగా తొమ్మిది వందల యాభై ఐదు వచ్చారు. దానికి ఈరోజు చూస్తే మూడో జనరేషన్, ఐదో జనరేషన్ కూడా ఉంది. అలాగా అందరికీ న్యాయం చేయాలంటే అది రెండు వేల నుంచి రెండు వేల రెండు వందలు ఆ విధంగా రావచ్చు అని నాకు లెక్క ప్రకారం ఉంది. అలాగే ఆ రోజు రెండు వేల పద్దెనిమిదిలోనే గ్రామ కమిటీలోకి గ్రామ సభలు ఇచ్చారు. ఆ లిస్టులు కూడా ఆ ప్రభుత్వం దగ్గర ఉంది. ఆ లిస్టులు వెరిఫై చేస్తే సరిపోతుంది. రెండు వేల పద్దెనిమిదిలో ఇచ్చినటువంటి లిస్టులు ప్రామాణికంగా తీసుకుని పూర్తి చేస్తే సరిపోతుంది. కనుక అప్పుడు రెండు వేలు దాకా వచ్చు. కానీ ల్యాండ్ మాత్రం ఎక్కువ ఉంది. ల్యాండ్ యాభై రెండు ఎకరాలు మాత్రం పెట్టడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాను. ల్యాండ్తో ఇష్యూ కాదు కానీ లిస్టు ఫైనలైజ్ చేయడం ఇష్యూ అని చెప్పి తెలియజేస్తున్నాను.
Thank you thank you అండి.
నమస్కారం. ఈరోజు గౌరవ శాసనసభ్యుల వారు ఏదైతే స్టీల్ ప్లాంట్ అటు ఆటోనగర్ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కోసం ఏపీఐఐసి వారు ఎక్విజిషన్ చేయడం జరిగింది. వడ్లపూడి గ్రామం, పకిరితెక్య, జగ్రాస్పేట, తుంగలం గ్రామాలని గత పంతొమ్మిది వందల అరవై ఐదు, అరవై ఎనిమిది, డెబ్బై మూడు దఫాలుగా ఎక్విజిషన్లో తీసుకోవడం, మరి ఆనాటి నుంచి నేటి వరకు కూడా మా గ్రామానికి కొన్ని ఏదైతే ఆ రోజు పాకలు వేసుకున్న వాళ్ళందరికీ కూడా స్థలాలు ఇవ్వాలని చెప్పేసి అనుకోవడం, ఆ స్థలాలు ఇంతవరకు కూడా కార్యరూపం దాల్చలేదు. గత రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మాసంలో రెండు వేల పద్దెనిమిదిలో లేఅవుట్లు వేయడం కూడా జరిగింది. అనివార్య కారణాల వల్ల గవర్నమెంట్ పోయిన తర్వాత అది అలా పక్కన పెట్టారు. మళ్ళీ గౌరవ శాసనసభ్యులు మరి మేము కూడా ఇక్కడ కార్పొరేట్ కాబట్టి తప్పకుండా మా గ్రామాన్ని న్యాయం చేయాలని చెప్పి అడిగిన వెంటనే ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో అందరితో మీటింగ్ పెట్టమన్నారు. ఇవాళ మీటింగ్ ఏర్పాటు చేసాం. మీటింగ్ ఇచ్చేసినటువంటి గౌరవ శాసనసభ్యుల వారికి అలాగే ఎంపీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఆయన ఏంటంటే మమ్మల్ని కలిసిన తర్వాత మీరు లిస్ట్ ఇస్తే తప్పకుండా మీకు తక్కువ టైంలోనే ఆ స్థలాలు మీకు అందించే విధంగా ముందుకు తీసుకెళ్తామని చెప్పి హామీ ఇచ్చారు. అలాగే లేని పక్షంలో ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి ఆర్జీ పెట్టుకోమన్నారు. లేని పక్షంలో ఇక్కడ ఒక అధికారిని పెట్టేసి ఎంక్వైరీ చేసి ఆ లిస్టు ఇవ్వడానికి కూడా ముందుకు సాగడం జరిగింది. మరి అలాగే మేము అడిగేది ఏంటంటే ఏదైనా ఎంఆర్ఓ స్థాయి అధికారులు ఇక్కడే ఒకరు ఉండి డైలీ ఒక అధికారిని నియమిస్తే, ఏపీఐఐసీ నుంచి ఒక అధికారిని నియమిస్తే ఆ జి ఏదైతే అప్పుడు ఆ రోజుల్లో ఎక్విజిషన్ చేసేటప్పుడు మనందరికీ నోటీసులు ఇచ్చారు, ఆ పేపర్లు పట్టుకుని రావాలని చెప్పి చెప్పడం జరుగుతుంది. అవన్నీ పట్టుకుని ఇక్కడే నమోదు చేసుకొని మా లిస్ట్ ఆ లిస్టు బేరే చేసుకొని ఆ లిస్టుని ముందుకు తీసుకెళ్తామని చెప్పి తెలియపరచుకుంటూ మరి తక్కువ టైంలోని స్థలాలందరికీ కూడా ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో లబ్ధిదారులు జెన్యూన్ లిస్ట్ ఇస్తాం, అందుకు తక్కువ టైంలో ఇచ్చే విధంగా కృషి చేయాలని చెప్పి కోరుకుంటూ.